హాయ్ అండి. ఎర్లీ మార్నింగ్ మేమందరం ఫైవ్ ఓ క్లాక్ అయితే లేసామన్నమాట. ఇంకా నా పిల్లల్ని తీసుకొని వెళ్ళి నేను గుండు తీయించి రూమ్ దగ్గరకు వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బయటకైతే వచ్చాను. ఇక్కడ చూడండి మా వాళ్ళందరూ నా కోసం వెయిటింగ్. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాలి కదా, మా అమ్మోళ్ళు అరుస్తూ ఉన్నారు నన్ను అయితే. ఇంకా దబదబ్బా అయితే నేను వచ్చేసాను పిల్లల్ని తీసుకొని. ఇక్కడైతే మా వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు. కొందరు అటు వెళ్తాను అంటున్నారు వేరే టెంపుల్కి, అమ్మవారి టెంపుల్కి. కొందరేమో ఇటు శివయ్య టెంపుల్కి వెళ్తున్నారని మాట్లాడుకుంటున్నారు. ఇంకా ఇక్కడ నేనైతే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాను. ఏంటి బోడగున్నాను అనిపిస్తుంది కదా మీకు, ఏం లేదండి, నేను జ్యువెలరీ సెట్ ఇయర్ రింగ్స్ మర్చిపోయాను. తెచ్చుకుందాం అనుకున్నా కానీ అంతేలేండి, ఒకటి పెట్టుకుంటే ఇంకొకటి పెట్టుకోము, అలా ఉంటుంది మనతోని, ఇంకేం చేస్తాము. ఇంకా అక్కడ షాప్స్ ఏదైనా ఓపెన్ చేస్తే తీసుకుందాం అనుకున్నా కానీ ఏ షాప్స్ ఆ ఎర్లీ మార్నింగ్ ఓపెన్ చేయలేదు. సరే ఇంకేం చేస్తామని చెప్పి నేను అడ్జస్ట్ అయ్యాను. ఇంకా మా అమ్మ మా బోడగుందని చెప్పి నల్లపూసల దండ అయితే వేసింది. వద్దంటే కూడా వేస్తూ ఉంది. ఇంకా తల్లి ప్రేమ అలా ఉంటుందన్నమాట. వాళ్ళకి లేకపోయినా పర్లేదు, మనం ఉంటే చాలు, మనం మంచిగా ఉండాలని కోరుకుంటారు వాళ్ళైతే. ఇంకైతే మేము లోపల దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంక ఇక్కడ వచ్చి కాసేపు కూర్చున్నాం. మా చిన్నోడైతే మనశాంతిగా నిద్రపోతున్నాడు. వాళ్ళ పని మేలు, మంచిగా నిద్రపోతున్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే నాకు ఫుల్ భయం అనిపించింది. మీరు ఒకసారి చూడండి.
అడే.
అసలు నేను ఎందుకు భయపడాల్సి వచ్చిందంటే అక్కడ చాలా గోమాతలు ఉన్నాయి. గోమాతలు కుమ్ముకుంటున్నాయి అన్నమాట. అందులో తలలో పూలు కూడా లాగేస్తున్నాయి. ఇంక అందుకని భయపడ్డాను. ఫస్ట్ భయంగా అనిపించింది, తర్వాత పర్లేదు మంచిగానే అనిపించింది అనమాట. ఇంతకీ ఆ గోమాతని గుడి చుట్టూ ఎందుకు తిప్పుతారన్నది చెప్పలేదు కదా. మనం మనసులో అనుకున్న కోరికని ఒక గోమాతని తీసుకొని గుడి చుట్టూ ఒకసారి తిప్పాలి. తిప్పితే మనం అనుకున్న కోరిక అనేది తీరుతుందంట. అలా తిప్పినందుకు టూ హండ్రెడ్ అయితే ఛార్జెస్ చేస్తున్నారు. మా పెద్దవాళ్ళు అయితే చెప్పారనమాట. ఇంకా వాళ్ళు చెప్తే మనం చేయకుండా ఉంటామా? ఇంకా దేవుడికి మంచిగా మొక్కుకొని రూమ్ దగ్గరికి అయితే బయలుదేరేసాము. ఇంకా రూమ్ దగ్గరకు వచ్చి మెయిన్ ఫస్ట్ తినాల్సింది ఫుడ్ కదా. మార్నింగ్ కూడా టిఫిన్ తినలేదు. ఇక్కడ ఫస్ట్ అయితే దేవుణ్ణి వేసుకున్న వాళ్ళైతే తింటున్నారు, తర్వాత మేము తింటాం అన్నమాట. ఇంకా తినేసి మేము ఈవినింగ్ అలా అయితే కూర్చున్నాము. ఇంకా మా ఆయ వచ్చిందనమాట. ఇంకా మా ఆయ నా ఇద్దరు పిల్లల కోసం బట్టలు అయితే తీసుకొని వచ్చింది. నేను కూడా తెచ్చాను వాళ్ళకి కొత్త బట్టలు. కాకపోతే తన ప్రేమతో తెచ్చింది కాబట్టి రేపు అమ్మవారి టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఈ ఎల్లో కలర్ డ్రెస్సెస్ అయితే వేస్తాను, మీరు కూడా చూసేయండి. ఇంకా ఈవినింగ్ బోర్ కొడుతుందని నేను మా సిస్టర్ అయితే అలా బయటకైతే వచ్చాము. ఇంకా చెరుకు జ్యూస్ తాగేసి ఇంకైతే రూమ్ దగ్గరకి అయితే బయలుదేరేసాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.